హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా చాలా ఈజీగా చుక్కకూర టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి వేసుకోవాలి. వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. ఒక నాలుగు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై కావడానికి ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టి ఈ ఉల్లిపాయలను ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు అనేవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి మీడియం సైజు ఉన్న ఒక రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక నాలుగు చిన్న కట్టలు చుక్కకూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా ఉడికాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న చుక్కకూరను వేసుకోవాలి. ఇలా చుక్కకూర అంతా వేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి అడుగు అనేది అంటుకోకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చుక్కకూరలోని వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. కారం అనేది మనం తీసుకున్న చుక్కకూర పులుపుని బట్టి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా చుక్కకూర అనేది ఇలా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, మన సింపుల్ అండ్ టేస్టీ అయిన చుక్కకూర టమాటా కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ కర్రీని మనం ఇలా రెడీ చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన బేసిక్ చుక్కకూర టమాటా కర్రీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.